బాగా నొక్కండ్రా.
అయ్యా, పొలంలో పనులు ఎక్కడ ఆగిపోయినాయ్యా.
అదేందిరా, కూలోళ్ళు రాలేదా?
వచ్చారయ్యా, కానీ జేబీ బాబు వచ్చి డబ్బులు ఇచ్చేంత వరకు పొలంలో అడుగు పెట్టనంటున్నారయ్యా.
డబ్బులా? ఆ జేపీ గాడికి నిన్నే ఇమ్మని చెప్పానే, ఇవ్వలేదా?
ఇలేదయ్యా.
సరే, నువ్వు వెళ్ళి పని చూసుకోపో.
అట్నయ్యా.
రే జేబీ, రే జేబీ, ఎక్కడ తెచ్చావురా?
వస్తున్నానా? అమ్మ ఆవు ఇల్లు ఏగ మేకతోక కోడిగుడ్డు అయిపో. రే రే రే, నెమ్మదిగా నెమ్మదిగా. అమ్మ అబ్బో. ఏంటన్నా పిలిచా? ఏమన్నా పనా?
నువ్వు పెద్ద పైల్వాను అని కుస్తీ పోట్లు పిలిపించాను. అయినా అన్నేంద్ర అన్న అయ్యా అని పిలువు.
అలాగే లేరా, నువ్వు వెళ్ళి పని చూసుకో.
ఏయ్ అవును, కూలోళ్ళకి డబ్బులు ఇమ్మని చెప్పానా, ఇచ్చావా?
ఏమలేదా?
ఏ ఎందుకని?
నీకు చెప్పాలా?
ఏంద్రా అన్నావు?
నేనేమన్నా నీకు చెప్పాలా అన్నాను, ఇప్పుడు చెప్పాలా?
ఏ చెప్పు బే.
నిన్న నిన్న పెళ్లి చూపులకి వెళ్ళానన్నా.
పొట్టోడా, నీకు పెళ్ళేందిరా? జానా బెత్తడు గాడి నిన్నెవర్రా చేసుకునేది?
నేను చేసుకోగలేంటి, నన్ను చేసుకోలేంటి?
ఏందిరా నసుగుతున్నావు?
నేనేం నచ్చట్లేదన్నా, నా వెనకాల నిన్ను చూసైనా నాకు పిల్లనిస్తారు కదా అన్నా అంటున్నాను.
<laughs> సర్లే, ఇంతకీ ఏమైంది?
నీ బొంద అయింది.
ఏందిరా కూశావు?
అన్నా అన్న నేనేం కూలేదు, చిన్న ఇబ్బంది అయింది.
ఏందిరా ఇబ్బంది?
పిల్ల నాకు నచ్చలేదన్నా.
<laughs> పొట్టోడా, నీకు పిల్లనివ్వడమే గొప్ప, నీకు పిల్ల నచ్చకపోవడం ఏంట్రా? ఆ పిల్లకే నువ్వు నచ్చుండవు.
అవునన్నా.
సంతోషించాం గానీ వెళ్ళి ఆ కూలోళ్ళు డబ్బులు ఇచ్చిరా.
అలాగే రారా.
ఏంట్రా ఇందాక నుంచి చూస్తున్నాను, తేడాగా మాట్లాడుతున్నావు, ఏంట్రా నీ సంగతే?
కాదన్నా, ఇద్దాం రా అన్నాను.
ఏంటి మళ్ళీ రా అంటున్నావు?
కాదన్నా, ఈ రోజు ఏంటి రా అన్నా బూతులా కనపడుతుంది. నా పని నేను చూసుకుంటాను, నువ్వు ఎక్కడ కూర్చో బాబోయ్.
ఏలా? ఏయ్ మీరేంట్రా అలా చూస్తున్నారు? వెళ్ళి తోటకెళ్ళి నీళ్లు పెట్టండి.
సరే
రే మొక్కలు జాగ్రత్తరా.
అలాగేనయ్యా.
చెప్పింది అర్థమైందా? రే జేబే, నేను చెప్పేది విను.
చెప్పు.
ఆ విజయ్ గాడిని మనం చాలా
ఒక్కొక్కడు పందుల్లాగా ఉన్నారు. అల్లుడు గారు కొట్టిన దెబ్బలకి తడి ఆరిపోయింది. నీ తడి ఆరకముందే అమ్మాయి గారిని పిలిచి వాడితో పంపించే పని అయిపోతుంది.
నోరు పోయిరా. ఇప్పుడేమంటావు? మా అమ్మాయి వచ్చి నిన్ను చీకొట్టిపోవాలా అంతే కదా? ఆ జేబీ గారు ఎక్కడికి పోయాడో తెలియదు. పొట్టోడు పక్కనుంటే ప్రాణహాని ఉండదని మా అయ్య చిన్నప్పుడు చెప్పాడు. అందుకే వాడు ఏం చేసినా ఊరుకుంటున్నా, లేకపోతేనా?
అయ్యా వస్తున్నాడయ్యా.
కంటి చూపుతో చంపుతాడురా బండరాయుడు. తప్పకుండా తప్పకుండా.
ఏడికి పోయినావురా?
ఎక్కడికి వెళ్తే నీకు ఎందుకురా?
అంటే
అది కదన్నా, చెవిలో పువ్వు కోసం.
ఏంటిరా వాగుతున్నావు?
నేనేమన్నానన్నా, పొయ్యిలో పుల్ల కోసం వెళ్ళానన్నాను.
పుల్లలేందిరా?
తగలబెడదామని.
తగలబెడతావా? ఎవరిని?
చచ్చ నిన్ను కాదన్నా, ఆని మన అల్లుండి.
మా నాల్లుడేంద్రా? నా అల్లుడు. చిచి! ఏయ్, ఈ మధ్య నువ్వు నీ మాటలతో కన్ఫ్యూజ్ చేసి నన్ను పిచ్చం చేస్తున్నావు. నీ ఆయాల నిన్ను వచ్చి చూసుకుంటా. రేయ్, వీడెవడు?
మన సాంబడు ఊరంతా అతని ప్లేస్ లో పెట్టానయ్యా.
ఏయ్, నువ్వు కూడా మాతో వస్తున్నావు. ఏయ్, పరిగెత్తుకుంటూ వస్తున్నావు.
ఎక్కడ్రా?
అర్థమైందా? ఎక్కడ్రా? ఎక్కడే?
బండరాయికి గుండు పగిలే రోజులొచ్చినాయి రన్నో, బండరాయికి గుండు.
ఇదెంతరా?
ఓ 100 గ్రాములు ఉంటుందండి.
నేను అడిగింది దీని బరువు కాదురా, దీని రేట్ ఎంత?
దాని రేట్ అండి ఓ రూపాయి అండి.
నేను అడిగింది ఒక్కదాన్ని కదరా, కేజీ ఎంత?
ఓహో అదే అండి, కేజీ అంటే 1 కిలో అండి. అరే అబ్బాయి, ఆడికి తగ్గట్టే దొరికావు నువ్వు. సరే గాని 10 కిలోల వంకాయలు ఉండు. ఉల్లిపోయిన వంకాయలు అదేంటన్నా? పందులు కెడ్డానికి అన్న పందులు మేపుతుంటాడు.
అన్నా, నాకు తెలియక అడుగుతాను, మీ బాడీ ఇంత స్ట్రాంగ్ ఎలా పెంచారన్నా?
అదేరా మన టాప్ సీక్రెట్. సందుల్లో పుట్టాను, సందుల్లో తిరిగాను, మందులతో ఈ బాడీని పెంచాను. ఈ కత్తులు గొడ్డలు నన్ను ఏం చేయలేవురా. ఆ కొండ విరిగి నా మీద పడిన అది పిండి అయిపోద్ది తప్ప నాకు చెక్కు చెదరదు.
ఆ కొండ విరిగి మీద పడితేనే ఏం కాదు, ఈ రాయి పడితేనే బొక్కడి పోయింది.
ఒరేయ్, కొండ విరిగి మీద పడితే పిండి అవుద్దని చెప్పాను కానీ కేజీ రాయి తగిలితే బొక్కడదని చెప్పానా?
అన్నా అన్నా, ఎలా ఉందన్నా?
Thanks రా, కట్టు కట్టి నా ప్రాణాలు కాపాడారు.
కట్టు కట్టింది మేము కాదన్నా.
మరెవరు?
అదిగో వెళ్తుందే ఆ అమ్మాయి.
అవునన్నా.
ఆ అమ్మాయికి thanks చెప్పాలరా.
తీసుకోనా?
తర్వాత రెస్ట్ తీసుకున్నా.
ఒరే, వంకాయలు ఎలా ఇస్తావు?
చూసి చేత్తో ఇస్తామండి.
నీ బొంద కేజీ ఎంతని?
నా బొంద నేను అమ్మనండి.
ఓరి ఎదవా, వంకాయలు కేజీ ఎంత?
ఇవి ఎద వంకాయలు కాదు, బెంగుళూరు వంకాయలు. కేజీ 20 రూపాయలండి.
అన్నా, నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఏయ్, 10 కిలోలు ఇవ్వు.
అన్నా, అది కూడా నిన్న నీకు తల కట్టుకట్టి అక్కడే ఉంది.
ఓ, ఇక్కడే ఉన్నానే. నేను ఫ్లవర్ ఇచ్చాను. హలో డార్లింగ్, నేను ఆ రోజు మీరు నాకు కట్టుకట్టి కాపాడారు. మీ మేలు జన్మలో మర్చిపోలేను.
అలాగా? అయితే దేనిలో అయినా దూకి చావు, వచ్చే జన్మలో తీర్చుకోవచ్చు రుణం.
నీ కోసం, నీ ప్రేమ కోసం ఒక్క జన్మ ఏంటి, 100 జన్మలైనా ఎత్తుతాను, పుడతాను, చస్తాను. I love you.
ఛీ, నోర్మయ్, అసలు ఎవరు నువ్వు? ఈ కాలీఫ్లవర్ ఏంటి?
రోజ్ ఫ్లవర్ అయితే ఎండకు వాడి రేకులు ఊడిపోతాయి. ఈ క్యాలీఫ్లవర్ అయితే నీ కడుపులోనే కరిగి నీ గుండెలో చేరిపోతుంది. నా ప్రేమ నీలో నిలిచిపోతుంది.
గూబ పగిలిపోతుంది. అయినా చూసి చూడంగానే I love you ఏంటి?
ఏ 10 నిమిషాల తర్వాత చెప్పనా, అరగంట తర్వాత చెప్పనా, గంట తర్వాత చెప్పనా, ఎప్పుడు చెప్పినా ఒకటే, I love you, I love you, I love you.
చెప్తావురా, చెప్తావు. నీ పని చెప్తానుండు. ఏమండి?
తొందరగా రండి.
ఏంటి, ఏమైంది, ఏం చూపించావు?
మీరు చూడండి, ఇందాకటి నుంచి నా దగ్గరకు వచ్చి I love you చెప్పి పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు.
ఏరా, ఒళ్ళు ఎలా ఉంది? చెమసమలాడుతుందా? నా ముందే నా పెళ్ళానికి I love you చెప్తావా? కొల్లబొడి చేస్తాను రే.
నీ ముందు కాకపోతే నీ వెనకాల చెప్పొచ్చా?
చంపేస్తాను రే. నేనంటే ఎవరు అనుకుంటున్నావు? ఎస్ఐ అగ్ని. కనిపించే మూడు సింహాలు లాఠీకి, తూటాకి, టోపీకి ప్రతిరూపాలైతే ఆ కనిపించని నాలుగో సింహమేరా ఈ అగ్ని. అలాంటి నేను అగ్ని సాక్షిగా పెళ్ళాడిన నా పెళ్ళానికి నువ్వు I love you చెప్పేస్తావా?
ఏ పెళ్ళైన అమ్మాయిని ప్రేమించకూడదా? పెళ్ళైన అమ్మాయికి I love you చెప్పకూడదా?
చెప్పచ్చు చెప్పచ్చు. దా, అలా సైడ్కి వెళ్ళి మాట్లాడుకుందాం. దా దా నాన్న.
తిక్క కుదిరిందిలే.
బాగా నీళ్లు తాగండమ్మా, తాగి జంబాలకి రానివ్వండమ్మా.
ఏరా, సరిగ్గా నీళ్లు పోస్తున్నావా?
పోస్తామమ్మా, మీ బాబు మీద కోపం మా మీద చూపిస్తాగా. తాగండి, తాగ బాగా పెరిగిపోండి. ఎవడరా నువ్వు?
ఎవ్వడా? యూత్ రా యూత్.
యూతా అయితే మేము ముసలోళ్ళమా? అయినా ఇంటి ముందు నుంచి కాకుండా ఇంటి వెనకాల నుంచి వచ్చావంటే ఖచ్చితంగా అల్లుడు మనిషి అయి ఉంటావు.
భలే గుర్తుపట్టేశారు పట్టాడా.
నాకు అర్థమైపోయింది, కానీ నువ్వు వెళ్ళమ్మా.
Thanks.
ఏయ్, నేను వెళ్ళమంది లోపల కాదు బయటికి.
లోపలికి వెళ్ళాలంటే ఏం చేయాలి?
ముందు ఈ గోకుడు ఆపాలి. లోపలికి వెళ్ళాలంటే ఏం చేయాలి తెలుసా? లోపలికి వెళ్ళాలంటే ఏం చేయాలి తెలుసా?
ఓ ఇస్తున్నాను, ఇదిగో.
పావు తెరుచుకుంది, పావు తెరుచుకుంది, పావు తెరుచుకుంది, పావు తెరుచుకుంది, ఆపు తెరుచుకుంది.
ఇదిగో
పుల్లుగా తెరవాలంటే ఇంకో 100 కావాలమ్మా.
తెరుచుకున్న దాంట్లో నేను దూరిపోతాను కానీ బాయ్.
వచ్చినాయి చాలే. రాయుడు, నీకు ముడిపోయింది. వచ్చింది నాకు తెలుదు, పోయింది నాకు తెలుదు. నా 200 నాకు వచ్చేసింది, పుల్లు వచ్చేసింది, ఫుల్ ఎంజాయ్.
చెప్పరా, అమెరికాలో టవర్స్ కూలిపోవడానికి కారణం నువ్వు కాదు? సద్దాంకి ఉరి శిక్ష పడ్డానికి కారణం నువ్వు కదే? మడోనాకి మూడు రావడానికి కారణం నువ్వు కదా?
మరో నాకు నా వల్ల మూడు వచ్చిందా? ఎప్పుడు?
నిన్ను గొయ్యిలో పాతి పెట్టినప్పుడు. ఇక్కడ క్వశ్చన్స్ వేయాల్సింది నేను, ఆన్సర్ చెప్పాల్సింది నువ్వు. నేను అడిగిన దానికి ఎస్ are no అని చెప్పు, అర్థమైందా?
ఓకే.
చెప్పరా, నీ వెనకాల ఎంతమంది ఉన్నారేటి?
ఇద్దరు
ఎవరా ఇద్దరు?
కానిస్టేబుల్స్.
ఓహో, అగ్నితో చెలగాటమా? చెప్పరా, ఎంతమందిని పెంచుతున్నావు?
20.
20 మంది ఉన్నారేటి? ఇంతకీ వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతుంటారు?
తిరుగుతుంటారు కాదు, తిరుగుతున్నాయి.
ఓహో, లేడీసా? చెప్పు, ఇంతకీ ఎక్కడెక్కడ తిరుగుతుంటాయి?
బురదగుంటలో, పెంట కుప్పలో, చెత్త కుప్పలో.
అదేంటి అక్కడేం చేస్తుంటాయి?
బురదగుంటలో స్నానం, పెంట కుప్పలో భోజనం, చెత్త కుప్పలో నిద్రపోతుంటాయి.
కంపు కొట్టే ప్లేస్లో కాలకృత్యాలా? చిచై. సర్లే, ముందు ముందు వాడితో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అమ్మేద్దాం అనుకుంటున్నాను.
అమ్మా, ఎంత ధైర్యంగా చెప్తున్నావురా. సరేగానే కొన్నవాడు ఏం చేస్తాడు? బాంబే పంపిస్తాడా, దుబాయ్ పంపిస్తాడా?
కోసుకుని కూర అనుకుంటాడు.
ఏట్రా, ఏమన్నావు? ఈ అగ్నితోటి ఆటలాటరా నీకు? కొనుక్కునేవాడు పెళ్లి చేసుకుంటాడు, లేదంటే వాడుకుని వదిలేస్తాడు. అంతేగాని కోసుకొని కూర వండుకోవడం ఏట్రా?
పెళ్లి చేసుకోవడానికి ఏమైనా ఫిగర్లా పందులురా?
ఏటేటేటేటేటే ఎంతవరకు నువ్వు చెప్పింది పందుల గురించా?
లేకపోతే ఫిగర్ల గురించా?
సర్లే సర్లే సర్లే, అయిందేదో అయింది. నా పెళ్ళాన్ని మర్చిపోయాను అని చెప్పు చాలు.
నీ పెళ్ళాన్ని నువ్వు మర్చిపోయావా?
అహో, నా పెళ్ళాన్ని నేను మర్చిపోవడం కాదురా, నువ్వు మర్చిపోతానని చెప్పు. చెప్పు.
చెప్పను.
ఎలా చెప్పవో చూస్తాను. ఈ అగ్నితోటి చెలగట్టాలరా నీకు? పట్టుకుని చెప్తాను. చెప్పరా, చెప్పు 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 చెప్పరా, చెప్పు, చెప్తావా లేదా? చెప్పు చెప్పు. జాగ్రత్త, చంపేస్తానేమనుకుంటున్నావో.
అబ్బా,
బాధపడకు, నీకోసమే వచ్చాను.
నువ్వా? ఇంటికే వచ్చేసావా?
నీకోసం ఇంటికేంటి, కాటికైనా వస్తాను.
ఛీ నోర్మయ్, ఆయన వచ్చాడంటే నేరుగా అక్కడికే వెళ్తావు. అబ్బా,
ఏడ్చాడు. ఆ రోజు నా తలకు గాయమైతే నువ్వు కట్టుకట్టావు. ఈ రోజు నీ వేలు తెగితే నీ కట్టు కట్టవలసిన బాధ్యత నాకు లేదా?
నా వేలు తెగిన విషయం నీకెలా తెలుసు?
అదే మరి ప్రేమ అంటే. నీ వేలు తెగి గాయమైనట్టు నాకు తెలిసింది కానీ మీ ఆయనకి తెలియలేదు. నువ్వేం బాధపడకు, నీకు అన్నం తినిపించి వెళ్తాను. కిచెన్ ఎక్కడో చెప్పు.
అదిగో మా ఆయన వచ్చేసాడు. దొంగ సచ్చినాడు, పీడ విరగడైంది. ఉండు, మా ఆయనకి ఫోన్ చేసి చెప్తాను.
హలో,
ఏమండి? నేను ఇంతకు ముందే వాడి ఇంటికి వచ్చి పిచ్చి పిచ్చిగా వాగి వెళ్ళాడండి.
ఏటో చెప్పు. ఎవడే ఆడు?
అదేనండి, ఆ రోజు మార్కెట్లో నా వెంట పడ్డాడు, మీరు చూశారు కదా.
ఓహో, ఆడా డైరెక్ట్ ఇంటికి వచ్చాడా?
అవునండి, మీరు ఏదో విధంగా వాడిని ఆపండి, లేకపోతే ఏదో ఒకటి చేసేట్టున్నాడు.
నువ్వేం వర్రీ అవ్వకు, ఈసారి ఆడి సంగతి అయితే తేల్చేస్తాను కదా నేను. ఇంకేం వర్రీ అవ్వకు, నేను చూసుకుంటాను ఆడి సంగతి. నువ్వు ఫోన్ పెట్టి చెప్తాను.
సరేనండి, ఉంటాను.
వీడికి మనం డైరెక్ట్ రూట్లో వెళ్ళకూడదు, సపరేట్ రూట్లో వెళ్ళాలి. చూస్తాను వీడి సంగతి.
ఒరే దున్నపోతులారా, తినడం కదరా, ఆ మొక్కలు ఎండిపోతే నీళ్ళు పోయండి. నన్ను చూసి నేర్చుకోండి. సంవత్సరానికి 160 బస్తాలు తింటారు, పని పాట లేదు మళ్ళీని. ఎదవని ఎదవని.
రేయ్, ఏంద్రా ఏంది ఆ కంగారు ఏంది?
అన్నా అన్నా, చీర ఏదో పెంచినట్టుంటే చూస్తాను అంతే.
రే జేబే, 4 రోజులు పెళ్లి పెట్టుకుని ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. పనులన్నీ తొందరగా అయ్యేటట్టు చూడురా.
అట్లే పని నేను చూసుకున్నాను కదా.
ముఖ్యంగా పెళ్లి జరిగే చోటుకి ఆ విజయగడ రాకుండా చూడు, అర్థమైందా?
అర్థమైందన్నా? ఆడి ఇక్కడ రాకుండానే మనమే అక్కడికి వెళ్ళి చూసుకుందాం, అంతేగా.
ఛీ నోర్మై, ఆడు పెళ్లి కాడికి వస్తే ఏం జరుగుతుందో తెలుసుగా.
తెలుసన్నా, ఆడి ఈ పెళ్లి కాడికి వస్తే అమ్మాయి గారి పెళ్ళి ఆగిద్ది, మన పెళ్లి జరిగిద్ది.
ఏంట్రా కూసావు?
నేను కూడి ఏంటన్నా, నీకు ఆ మాత్రం తెలీదు ఆడి పవరు.
తెలుసురా, అందుకే ఈసారి పట్టణం నుంచి ఆకురోడ్ని పిలిపిస్తున్నాను.
మొన్న పిలిపించిన ఆకురోడుల్ని ఏకలు కూడా వరకు కొట్టలేదా?
చాలా గమ్మునుండో, అల్లుడు వస్తున్నాడు.
అప్పుడే వచ్చేసాడా? ఇంకా 4 రోజులు టైం ఉందే.
ఛీ నోర్మై.
ఏంటంకుల్ చాలా టెన్షన్గా కనపడుతున్నారు?
అబ్బే ఏమి లేదు, పెళ్లి దగ్గర పడింది, అమ్మాయి తండ్రిని, అదే టెన్షను.
మామయ్య, మీకు పెళ్లి గురించి టెన్షన్, నాకు ప్రియ గురించి టెన్షన్.
ప్రియ గురించి టెన్షన్ ఏంటి?
ఎందుకంటే ఏం చెప్పను, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ప్రియ ఎప్పుడూ మూడీగా డల్గా ఉంటుంది. ఎందుకో నాకు అసలు అర్థం కావట్లేదు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏమీ లేదు అల్లుడు, నువ్వు తనవాడు కాబోతున్నావు అనే ఆనందం తప్ప ఇంకేమీ లేదు. ఏరా జేబీ?
అంతేనండి, మీరు అనుకున్నట్లు అమ్మాయి గారు ఎవరిని ప్రేమించలేదండి. ఒకవేళ ప్రేమించినా ఆడి ఊరు రాలేడండి. అయినా వస్తే మా అయ్యగారు ఊరుకుంటారండి. వెంటనే మీలాంటి వాడిని ఎవరినో పిలిపించి పెళ్లి జరిపించేస్తాడు, అంతే కదండి.
నోరు ముయ్యరా. ఏమీ లేదు, వీడి కాస్త నట్టు లూజు, పిచ్చోళ్ళ వాగేస్తుంటాడు.
వాడి మాటలు సరే, సూటిగా అడుగుతున్నాను, ఒక నిజం చెప్పండి, ప్రియా ఎవరినైనా ప్రేమిస్తోందా?
ప్రేమ అది ఏ కోట్లో దొరుకుతుందని అడుగుతున్నా మా అమ్మాయి.
అమ్మా
అంతటి అమాయకురాలే మా అమ్మాయి. చూడలుడు, ఇట్లాంటి అనుమానాలతో మనసు పాడు చేసుకోక నువ్వు హాయిగా పెళ్లి చేసుకో, ఆ తర్వాత అదే సర్దుకుపోతుంది. అదో మా అమ్మాయి నీకోసం ఎదురు చూస్తుంది, వెళ్ళు వెళ్ళు.
సరే మామయ్య.
<laughs> భలే కవర్ చేసేవన్నా.
<laughs> కరెక్ట్గా చెప్పావురా జేబీ. జేబీ బాబు, ఆ ప్లేట్లు కాస్త తీసేరా.
తీసేస్తా అన్న, ఇంతకుముందు పని వాళ్ళు తింటా అంటే పెట్టే ఇక్కడ. అమ్మ పని నా కొడక.
రే పీపీ, నేను లేనప్పుడు నా పెళ్ళం జోలికి వస్తావు నువ్వు, చెప్తాను. రే రండ్రా.
చెప్పండి సార్.
అదిగో అక్కడ కాయగూరలు కొంటున్నాడే అని వేసేయండిరా.
ఎక్కడేసేయమంటారు సార్?
ఏట్లో వేయండిరా.
ఏట్లో ఏమంటే చాలా దూరం అయింది సార్.
రే బక్క నా కొడక, ఎయ్యండ్రా అంటే ఏట్లో వేయడం, చెరువులో వేయడం, గోదాట్లో వేయడం కాదురా. ఆ కత్తితో కసాపిసా పొడిచేయండి. వెళ్ళండి.
రండ్రా.
రే నాతో గేమ్లు ఆడుకోరే.
ఒరే ఏరండ్రా,
నువ్వేనా మా ఎస్ఐ గారి భార్యకు లైన్ వేస్తున్నావు?
లైన్ ఏంటి? లవ్ చేస్తున్నాను.
మర్చిపో, లేదంటే మా చేతిలో చేస్తావు.
మా పిగ్గులెగ్గంత లేరు, మీరేం చంపుతారు కొండ్రా.
అంత మాట నాకు విని వదిలేదురా.
ఆగండి ఒక్క నిమిషం.
ఆగుబే.
అయ్యా కాపాడండి, కాపాడండి పోలీసు వారు, కాపాడండి.
ఎవడ్రా ఈ పడుకున్న సింహాన్ని నిద్ర లేపింది?
సింహమా? ఎక్కడ సార్?
ఏ కనిపించట్లేదా? నీ ఎదురుగా CI Simhachalam.
Sir sir sir, నన్ను రక్షించండి సార్.
ఏంట్రా అసలు ఏం జరిగింది చెప్పు.
నన్ను కొంతమంది రౌడీలు చంపడానికి ప్రయత్నిస్తున్నారు సార్.
ఆహా, నువ్వు ఎక్కడున్నావా?
మిస్టర్ అగ్ని, ఇతను ఎవరో చంపాలని ప్రయత్నిస్తున్నారట, వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురా. చాలా రోజులైంది వాళ్ళ బాడీతో కబడ్డీ ఆడుకుంటా.
ఆ రౌడీలు ఎవరో కాదు సార్, ఈ ఎస్ఐ గారే పంపించారండి.
వాట్ అగ్ని, నువ్వా?
వీడి మాటలు నమ్మకండి సార్, వీడు పెద్ద గజ దొంగ, స్టేట్ రౌడీ, ఖతర్నాక్.
అసలు మీ ఇద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చింది?
నేను చెప్తాను సార్. మీ ఎస్ఐ గారి దృష్టిలో ప్రేమించడం ఘోరం సార్, ప్రేమించడం నేరం సార్. ఒక మనిషి మనిషిని ప్రేమించడం నేరమా సార్?
అస్సలు తప్పు కాదు, నువ్వు ఎవరినైనా ప్రేమించవచ్చు. మిస్టర్ అగ్ని, ఆయన ప్రేమిస్తే నీకేంటి ఇబ్బంది?
సార్. ఆయన ప్రేమించింది ఎవరినా కాదు సార్, మా ఆవిడ.
ఒరే నీ అబ్బా, ఆడు కాదు నేను నీ బొక్కలు తీస్తా. పద.
సార్.
నువ్వు ఎక్కడున్నావన్నా?
ఆ రోజు నీకు కట్టు కట్టింది ఎస్ఐ గారి భార్య కాదన్నా, ఆవిడ బయట ఉందన్నా.
మరి నడండి, అబ్బా నిన్ను కూడా బొక్కలు తీస్తా. పదా, వేయండి రా, వేయండి లోపల, తోమండి ఒకసారి, వేయండి, కొట్టండి, వేయండి, తోమండి, ఇంకా.
ఎత్తడేంటి ఫోను?
హలో,
నువ్వెవడు బే?
నన్ను బే అంటాడా? నువ్వెవడు బే?
మబ్బు దిగిందా నీ అబ్బా? ఫోన్ తీయడానికి ఇంతసేపు ఏంట్రా?
మావా నువ్వా? నేనెవరో అనుకున్నాను మావా.
రాత్రిది ఇంకా దిగలా?
దిగిపోయింది మావా.
నీ అయ్యా, ఈరోజు విజయ్ బర్త్డేరా.
అవును అన్నట్టు మర్చిపోయాను మావా, 5 నిమిషాల్లో రెడీ అయ్యి వస్తాను.
ఇప్పుడు వచ్చి ఏం పీకుతావులే కానీ లాస్ట్ టైం లాగా అక్కడిక్కడ చీప్ లొకేషన్లో ఉండకూడదు, మంచి రేంజ్లో ఉండాలి. గ్రీన్ పార్కు లేదా పబ్ రేంజ్లో ఉండాలి.
మరీ చీపుగా పార్కులంటే బాగోదు మావా.
పార్కా? పార్క్ అంటే లుంబిని పార్క్, ఇందిరా పార్క్ కాదురా. 5 star hotel green park, midnight biryani లెవెల్లో ఉండాలంతే.
ఓకే మావా, సబ్బో పబ్బో ఏదో ఒకటి, నేనైతే రెడీ అయిపోతాను, నువ్వైతే రెడీగా ఉండు.
సబ్బు కాదురా గబ్బునాయాల, క్లబ్బు పబ్బు అంటున్నాను. అవన్నీ ఉంటేనే కలరింగ్స్ అవన్నీ.
ఒరే ఒరేయ్, ఏమిట్రా ఇది? ఎవరితో రా పొద్దున్నే ఊసులాడుతున్నావు?
నేను చేయలేదు నాన్న, వాడే చేశాడు.
వాడు చేశాడా? తమరేంటి పబ్బు పబ్బు అంటున్నారు?
పబ్బు కాదు నాన్న, జబ్బు.
జబ్బా? ఎవరికి?
సుబ్బుగాడికి.
సుబ్బుకి జబ్బా? ఏం జబ్బు?
కోటర్ మే వాటర్ అని కొత్త జబ్బు.
అసలు మ్యాటర్ ఏంటి నాన్నా?
చెప్తాను నాన్న, చెప్తాను. సుబ్బు వాళ్ళది చాలా పూర్ ఫ్యామిలీ. వాళ్ళ నాన్న కష్టపడి క్వార్టర్ కొనగలిగాడు కానీ 1 రూపీ పెట్టి వాటర్ ప్యాకెట్ కొనలేక పచ్చి మందు తాగి తాగి దాంతో క్వార్టర్ మే వాటర్ అనే జబ్బొచ్చి చచ్చిపోయాడు నాన్న, చచ్చిపోయాడు. దాంతో వాటర్ మీద పగబట్టిన సుబ్బు వాటర్ లేకుండానే క్వార్టర్ తాగేస్తున్నాడు నాన్న, క్వార్టర్ తాగేస్తున్నాడు. ఉచితంగా బళ్ళు, ఉచితంగా ఇళ్ళు, ఉచితంగా గుళ్ళు కొట్టించే ఈ ప్రభుత్వం ఉచితంగా నీళ్లు ఎందుకు ఇవ్వదు నాన్న? చేతిలో క్వార్టర్ ఉన్న చేరువలో నీళ్ళు లేక సుబ్బు లాంటి యువత ఈ జబ్బు బారిన పడుతున్నారు నాన్న. అంతా అర్థమైందనుకుంటా.
సుబ్బు జబ్బు వాటరు క్వార్టరు తప్పించి మ్యాటర్ ఏమీ అర్థం కాలేదు. ఇంతకీ ఈ జబ్బు ఏమందేస్తే తగ్గుతుంది?
కోటర్ మీ వాటర్ కలిపి తాగేయాలి నాన్న.
మరిక సమస్య ఉంది, వాటర్ కలుపుకొని తాగేస్తే పోలా?
ఇప్పుడు సమస్య వాటర్ది కాదు నాన్న, క్వార్టర్ది. వాడి దగ్గర వాటర్కి డబ్బులున్నాయి, క్వార్టర్ కొనుక్కోవడానికి లేవు.
అలాగా? అయితే ఇదిగో నాన్న, ఈ డబ్బులు తీసుకెళ్లి సుబ్బుకిచ్చి రోజు క్వార్టర్లో వాటర్ కలుపుకొని తాగమని చెప్పు.
అలాగే నాన్న.
నువ్వెప్పుడైనా తాగాలనుకుంటే వాటర్ కలపకుండా తాగమాక, జబ్బు చేస్తుంది.
అలాగే నాన్న.
వస్తానా? ఏమిటో వింత వింత జబ్బులు.
<laughs>